Hi viewers, Allu అర్జున్కి సంబంధించి అతను వైసీపీ ఎమ్మెల్యే నంద్యాల శిల్ప రవిచంద్ర రెడ్డికి వెళ్ళి సపోర్ట్ ఇచ్చి అక్కడ ఉన్నటువంటి జనాన్ని ఉద్దేశించి ఆయన చేసినటువంటి సైకిల్కి సంబంధించి నేను మాట్లాడా. మీలో కొంతమంది వదిలేయండి పర్సన్, వదిలేయండి పర్సన్, నేను సే మీరు పర్సన్ అని అనను. అది ఖచ్చితంగా Allu Arjun దానికి సంజాయిషి చెప్పాల్సిందే. సినీ ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళు ఆల్మోస్ట్ పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేస్తూ మెగా ఫ్యామిలీ ఉన్నటువంటి అంతా కూడా ఈ Allu Arjun వాళ్ళ నాన్న అల్లు అరవింద్ సైతం పిఠాపురం వెళ్ళి పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేసి అక్కడ ప్రజలను కలిసి పవన్ కళ్యాణ్ గెలిపించమని చెప్తూ ఉంటే ఈ మనిషి మాత్రం ఓన్లీ ట్వీట్ చేసి ఆ తర్వాత 400 కిలోమీటర్లు ప్రయాణం చేసి నంద్యాల వెళ్ళి ఆయన రమ్మనలేదు నేనే వచ్చినానంటూ పార్టీలు వేరు ఫ్రెండ్స్ వేరు అన్నట్టుగా చెప్పి వైసీపీలకు లీడ్పై లీడ్ ఇచ్చి వాళ్ళేమో విచ్చలవిడిగా ప్రచారించుకోవడానికి కారణమయ్యి అండ్ మెగా ఫ్యామిలీ వేరు Allu Arjun వేరు అన్నట్టుగా జనాలు అనుకునేలాగా చేసి ఏ మెగా ఫ్యామిలీ తిన్నాళ్ళు Allu Arjun టాప్ రేంజ్కి తీసుకెళ్ళి ఉన్నారో వాళ్ళంతా బాధపడేలా చేసి చివరికి ఈ నంద్యాల ఎమ్మెల్యే శిల్ప రవిచంద్ర రెడ్డి వచ్చి చంద్రబాబుకి వయసు అయిపోయింది, అందుకే పద్దానికి ఆయన దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ తోస్తున్నాడు, ప్యాకేజ్ స్టార్ కదా వాడేసుకుంటారని అంత ఘోరంగా మాట్లాడినా ఈయన మాట్లాడలా. ఈ మూమెంట్లోనే మనవాడైనా ప్రత్యర్థులకి సపోర్ట్ చేస్తే పరాయివాడే, పరాయివాడైనా మనతో ఉంటే మనవాడని ఏదైతే పోస్ట్ పెట్టాడో అది Allu Arjun ఉద్దేశించానంటే ఎవరో తగలాలి వాళ్ళకి తెలియదని చెప్పేసి ఆయన అని చెప్పేసి ఊరుకున్నాడు. ఇక ఇప్పుడు పిఠాపురం ఖచ్చితంగా గెలవాల్సిన క్యాండిడేట్ Varma 2014లో ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచిన బాబు 50,000 మెజారిటీతో ఇప్పుడు ఖచ్చితంగా గెలిస్తే క్యాండిడేట్. కానీ పవన్ కళ్యాణ్ అదే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాడు ఏంటి నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు వర్మతో కూడా మాట్లాడుతున్నప్పుడు Varma ఒకటే అన్నాడు, అది వాళ్ళ పర్సనల్ విషయం అండి, nagababu ఇలా ట్వీట్ చేశాడు కదా అది Allu Arjun ఉద్దేశించానా, Allu Arjun మేము సొంతోడు అనుకున్నాం బట్ పరాయి వాళ్ళకు బిహేవ్ చేశాడు అన్నదేనా అని అడిగితే Varma వచ్చేసి ఒకటే చెప్పాడు, అది వాళ్ళ పర్సనల్ విషయం ఏంటని అంటూనే nagababu పెట్టినటువంటి పోస్టు ఎవరికి తగలాలో వాళ్ళకి తగిలే ఉండిద్దిలేండి అన్నాడు. సో నేను అదే అంటున్నా, Allu Arjun కాకుండా ఇంకెవరన్నా ఉన్నారు ఎక్కడ చెప్పండి. Allu Arjunని మనవాడు మావాడు అనుకున్నది వాళ్ళ కాదు, మెగా ఫ్యామిలీ కాదు. ఈరోజు మెగా ఫ్యామిలీ అంతా కూడా పవన్ కళ్యాణ్కి వెళ్ళి సపోర్ట్ చేసి వస్తే ఇతను మాత్రమే నంద్యాల వెళ్ళి సపోర్ట్ చేస్తే ఏమనాలి? అది కూడా అసలు ఏ మాత్రం కూడా పడినటువంటి రెండు పార్టీలు వైసీపీకి వెళ్ళి సపోర్ట్ చేశాడు, అంతక్కడ జనసేన సపోర్ట్ చేస్తూ ఉంటే. సో నేను మరలా చెప్తున్నా, ఇప్పటికైనా Allu Arjun ఒక ట్వీట్ చేస్తాడా, ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్తాడా, ఎలా ఏంటనేది ఆయన ఇష్టం. ఖచ్చితంగా తప్పిదం ఎక్కడ జరిగింది, ఆయన తొందరపడ్డాడా, పొరపాటు చేశాడా, ట్రాప్లో పడ్డాడా ఏంటి చెప్తేనే మెగా ఫ్యాన్స్ కానీ జనసేన అభిమానులు కానీ న్యూట్రల్ ఉన్న సినీ జనం కానీ Allu Arjun పట్ల మరల ఇంతకుముందు ఎలా ఉన్నారో అలాగ ఉంటారు. అదర్వైజ్ రానున్న రోజులలో పుష్ప మీద ఎఫెక్ట్ పడింది, అతని కెరీర్ మీద కూడా గట్టిగా ఎఫెక్ట్ అయితే పడింది, అందులో నో డౌట్.